ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈ జన్మలో ఏ పాపం చేస్తే వచ్చే జన్మలో ఎలా పుడతాయని డిస్కస్ చేస్తున్నాం కదా. మన ఎక్కడి వరకు కాకుండా మిత్రద్రోహి, మిత్రుడిని నమ్మించి మోసం చేస్తే పర్వతంపై గద్దగా పుడతారా బాబు అని మాట్లాడుకున్నాం. నెక్స్ట్, అమ్మకాలలో మాయ. మనం సినిమాలో చూస్తూ ఉంటాం, ఎటుపక్క అయితే రాళ్ళు ఉంటాయో అటు ఏముండదు, ఎటుపక్క అయితే కాటా ఒక సైడ్ ప్లేట్ ఉంటుంది కదా, దానిలో వస్తువులు ఉంచాలి కదా, దాని కింద చింతపండు, దాని కింద అయస్కాంతాలు పెట్టి మాయం చేస్తూ ఉంటాడు. కేజీ రావాల్సిన దానికి వాడు ఇచ్చేది 800 700 గ్రాములు అలా వస్తూ ఉంటుంది. అండ్ బయట పెట్రోల్ డీజిల్ అక్కడ వచ్చేటప్పటికి లీటర్ డబ్బాకు సంబంధించి చూసుకుంటే కింద వచ్చేసి కొంత క్లోజ్ చేసి ఉంటుంది. మాయ, మోసం. ఇలా అమ్మకాలను కనుక మోసం చేస్తూ ఉంటే గొడ్ల గోపుగా పుడతారు. డూప్లికేట్ వస్తువులు అమ్మినా అవన్నిటి కూడా వచ్చిన వాళ్ళు గొడ్ల గోపుగా పుడతారు. ఆచార నిరసన. సాయంత్రం 6 అవగానే ఇంట్లో దీపం వెలిగించాలి. నేను ఎందుకు వెలిగిస్తాను? వెలిగించను, ఏం కాదులే అట్టున్నాయి. అమ్మ పెళ్ళైందమ్మా, బొట్టు పెట్టుకోవాలమ్మా, పెట్టుకో అమ్మా, నీ మొగుడు ఉండక బొట్టు తీయకూడదు. ఏ ఏం కాదులే, బొట్టు ముఖం ఎదురా ఉంది ఇలా. తర్వాత మగోడు, రే పండగరా, మంచి బట్టలు కట్టుకోరా, గుడికి వెళ్దాం అన్నప్పుడు నేను రాను అది అన్నాడు. అరే మన ఆచారం రా, వెళ్ళి దండం పెట్టుకొని రావాలరా, సన్నేసి గుడి బయటనే పెట్టుకుని వద్దాం రారా అంటే, ఏ ఆచరణ లేదు బొక్కలేదు వదిలే అది అనేది హడావుడి చేస్తారు. ఇలా ఆడైనా మగైనా ఎవరైనా సరే ఈ ఆచరణకి సంబంధించిన నిరసనగానే తెలియజేస్తుంటే అడవి పావురంగా పుడతారు మీరు వచ్చే జన్మలో. స్వకుటుంబ ద్వేషి, అమ్మ జీవితం, స్వకుటుంబ ద్వేషి. సో సొంత కుటుంబంలోనే అందరిని ద్వేషిస్తూ ఉన్నాడు వాడు, వాడికి ఎవరు నచ్చరు అసలు. సో అటువంటి వాడు వచ్చే జన్మలో పుట్టక ముందే పిండ దశలోనే చచ్చిపోతాడు. పుట్టుక ఏదని కూడా వాడికి తెలియదు, చచ్చిపోతాడు పిండంలోనే. ప్రతిరోజు కలహించే స్త్రీ, గొప్ప తల్లి ఎవరో కానీ ప్రతిరోజు గొడవ పడతా ఉండిద్దట ఈ ఆడామె. వచ్చే జన్మలో జలగగా పుట్టింది. జలగ జలగంటే తెలుసు, రక్తం పీల్చుతూ ఉండిద్ది, నేలలో ఉండిద్ది. తాపస స్త్రీపై కామ వికారం. తాపస స్త్రీపై కామ వికారం, that means దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు, మాలలో ఉన్నటువంటి వాళ్ళు, వ్రతం చేస్తున్న వాళ్ళు, అటువంటి ఆడవాళ్ళ మీద మనకి కామ కోరికలతో చెలరేగి మనం అల్లలాడిపోతూ ఉన్నాం. అటువంటి మూమెంట్లో వాళ్ళు పిశాచాలుగా పుడతారు వచ్చే జన్మలో. పరపురుషునిపై కోరిక. మరి ఆడవాళ్ళకి వేరే మొగుడు, వేరే భర్త, పెళ్ళయి భర్త ఉన్నాడు. అలా కాకుండా వేరే వ్యక్తి మీద కోరికలు వస్తున్నాయి ఆడ మనిషికి, అప్పుడు బల్లిగా పుడతారు. ఓకే, వేరే వాళ్ళ మీద కోరికలు ఉండి సొంత మొగుడిని కాదంటుంది. ఒక రకంగా వేరే వాడికి ఉంపుడుగత్తెగా ఉంది. ఎలా చెప్పాలో తెలియట్లేదు బాబు. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్, మొగుడున్నాడు, మొగుడిని పక్కన పెట్టి వేరే వాడితో రిలేషన్ కంటిన్యూ చేస్తూ ఉంది. కామం, సెక్స్, సుఖం అంటే నీతో కాదురా బాబు అని మొగుడిని పక్కన పెట్టి నచ్చినోడితో అలా చేస్తుంది. ఓకే, అటువంటి స్త్రీకి రెండు తలల పాముగా పుట్టిద్దట. రెండు తలల పాము. సో ఈరోజు ఎక్కడ తాపుతున్నా, రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.